sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో మొదటి రోజు శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా సోమవారం సాయంత్రం అమ్మనికి పుట్టింటి సారె సమర్పించారు. ఆలయానికి సమీపంలోని గొల్లలములువు గ్రామం నుండి పుట్టింటి సారెను సాంప్రదాయకంగా మేళతాళాలతో పూజలు చేసి పసుపు, కుంకుమ, గాజులు, చీర, అలాగే పుష్పాలు, రకరకాల సారె వస్తువులను మహిళలు తలపై పెట్టుకొని చెంగాళమ్మకు పుట్టినిల్లుగా భావించే గొల్లలములువు గ్రామం నుండి ఆలయం వరకు కాలినడకన తీసుకువచ్చి అమ్మనికి సమర్పించడం జరిగింది. సారె పూజ కార్యక్రమంలో మాజీ ఆలయ ట్రస్ట్ చైర్మన్ వేనాటి రామచంద్రారెడ్డి, వేనాటి సురేష్ రెడ్డి, వేనాటి సతీష్ రెడ్డి కూడా పాల్గొనడం జరిగింది. ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి పర్యవేక్షణలో జరుగుతున్న ఈ వేడుకల్లో భాగంగా అమ్మనికి శ్రీ పరమేశ్వరి అలంకారం చేసి అలంకార పూజలు చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు ఉభయదాతల చేత కుంకుమ పూజలు చేయించారు. ఈ పూజల్లో వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్, అలంకార ఉభయదాతల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊరే ఊగేల ఇయ్యాలి హారతే, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే. కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ నువ్వే అమ్మ, కాశీలో అన్నపూర్ణవే. శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనక దుర్గవు నువ్వే అమ్మ, కలకత్తా కాళీ మాతవే. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటిలేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట.
తలుపులు లేని కోవెలలోనా వెలసిన దేవతవే, తలుపులు లేని.
నీ కోవెలలో నా వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే. తలుపులు లేని కోవెలలో నా వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే, కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే. ఆర్తిక పిలిచిన పలికి ఆర్తిక పిలిచిన పలికి కలతలు తీర్చే ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే. సురవర వర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజని రోషిణి దుర్మద శోషిణి దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే, చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే, కొంగు బంగారమ్ముగా కొంగు బంగారమ్ముగ శృంగారమ్ముగ ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే.
విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటవ భంజిని వాసరతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే అయి నిజ హుంకృతి మాతృ నిరాకృతి ధూమ్ర విలోచని ధూమ్రశిఖే సమర విశోణిత తేజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాభవ దర్పిత భూత పిశాచనతే జయ జయ హే Mahishasuramardini రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
chengalamma parameshwari దేవి అమ్మా అమ్మా chengalamma parameshwari chengalamma parameshwari chengalamma తల్లి తల్లి.